భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గ కేంద్రంలో స్థానిక రైతు వేదిక కార్యాలయ ఆవరణలో తెలంగాణ రాష్ట్ర క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అశ్వారావుపేట పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వెలుగా జాకబ్ వారి ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ కానుకలు పంపిణీ కార్యక్రమం జరిగింది.
ఎవరిలోనైనా మనం ప్రేమను పెంచాలి, ప్రేమను పెంచాలి. ఎంత కోపంతో వచ్చిన వాడికైనా మన దగ్గర మనం వాళ్ళతో మంచిగా మాట్లాడితే ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుంది. ఈవెన్ ఆఫీసర్లు అయినా కానీ, ప్రజాప్రతినిధులైనా కానీ, అఫ్కోర్స్ పాత్రికేయులైనా కానీ, ఎవరైనా కావచ్చు, ఎవరి వేలో వారు సేవ చేస్తారు. ఏదైనా మనము వాళ్ళ సమస్యని అర్థం చేసుకొని కోపంగా కాకుండా ప్రేమగా ప్రేమగా అడిగి తెలుసుకొని వీళ్ళంతా.
హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్ అండి. మరి ఈ కార్యక్రమం సామాన్యంగా నియోజకవర్గ స్థాయిలో చేపట్టడం జరుగుతుంది. ప్రభుత్వం చేతుల మీదుగా ప్రభుత్వ ప్రతినిధి అయినటువంటి గౌరవ శాసనసభ్యుల మీదుగా ఈ కార్యక్రమం చేసుకోవాల్సి ఉంది. మరి వారిని నిన్న మేము కాంటాక్ట్ చేసి, సార్ మనం నియోజకవర్గ స్థాయిలో అశ్వారావుపేటలో పెట్టుకొని మీ చేతుల మీదుగా క్రైస్తవ సోదరి సోదరులు మనకు ఈ బట్టల పంపిణీ కార్యక్రమం చేపడదామంటే, కేవలం నియోజకవర్గ స్థాయే కాదు, నేను ప్రతి మండలానికి తిరిగి ప్రతి లబ్ధిదారునికి నా చేతుల మీదుగా ఇవ్వాలి అనే ఒక మంచి సంకల్పంతో వారు ముందుగా మార్నింగ్ దమ్మపేట, అదేవిధంగా మధ్యాహ్నం ఇక్కడ, రేపు అన్నపరెడ్డిపల్లి, చండ్రుగొండ, ములకలపల్లి ఫిక్స్ చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారి కార్యక్రమానికి రాలేకపోయారు. కానీ నేను ఈ కార్యక్రమాన్ని ఫిక్స్ చేశాను, నా సోదరి సోదరులు అందరూ వచ్చారు, నా కోసం ఈ కార్యక్రమాన్ని వాయిదా వేయటం కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో ఇన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాం, ఇవన్నీ వృధా అయితే, అదిగాక క్రిస్మస్కి ఇంకా 2 రోజులు గడువే ఉంది, వాళ్ళు మనం ఇచ్చే కానుక దాని విలువ కట్టకుండా ఆ కానుకని మనం పేద ప్రజలకి ఇస్తున్నాం కాబట్టి అది వాళ్ళకి పండగ కంటే ముందే వారి ఇంటికి చేరాలి అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మా ద్వారా జరపవలసిందిగా గౌరవ శాసనసభ్యులు ఆదేశించి ఉన్నారు. అదేవిధంగా మా తరపున వారి యొక్క విషెస్ని మీ ప్రతి ఒక్కళ్ళకి, గౌరవ ఎమ్మెల్యే గారి విషెస్ని మీ అందరికీ, ప్రతి సభ్యునికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా, ఇది నా మాటలుగా కాకుండా వారి మాటలు నా ద్వారా చెప్పవలసిందిగా వాళ్ళు ఆదేశించి ఉన్నారు. మన శాసనసభ్యుల వారి ద్వారా మీ అందరికీ కూడా మెర్రీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్.
మరి వారు చెప్పినట్టు ఇచ్చే గిఫ్ట్ మేము పాస్టర్ అసోసియేషన్ని సంప్రదించడం జరిగింది. సామాన్యంగా మనందరికీ తెలుసు, క్రైస్తవ మతం పాటించే వాళ్ళు చాలా క్రమశిక్షణగా ఉంటారు. మరి ఇప్పుడు మన ఎంపీపీ గారు పుస్తకంలో చాలా రాసుకొని వచ్చి చాలా చెప్పారు. అవన్నీ మీకు తెలిసే ఉంటాయి అనుకుంటున్నాను. నాకు తెలియని విషయాలు నేను నేర్చుకున్నందుకు ఆనందంగా ఉంది. రెండోది ఏంటి అంటే, ఖచ్చితమైన లబ్ధిదారుకి ఈ గిఫ్ట్ ప్యాక్ వారి ద్వారా వెళ్తుంది అని మా పక్షాన వారు మిమ్మల్ని సెలెక్ట్ చేశారు. ఇందులో మళ్ళొక్కసారి వారిని కోరుకునేది ఏంటి అంటే, నిజమైన లబ్ధిదారునికి ఇది చేరాలి అని. ఎక్కడో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారిచ్చే కానుక ఎక్కడో మనం చివర ఉన్న ఒక పల్లెటూరులో ఒక లబ్ధిదారునికి వెళ్తుంది అంటే, అతను నిజమైన లబ్ధిదారుడు అయితే ఆ ఆనందం, వారిచ్చే దీవెనలు, వారిచ్చే ఆశీస్సులు ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి, ప్రజలందరికీ ఉపయోగపడతాయి అనేది వారి భావన. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మీరు సామాన్యంగా క్రైస్తవులు వారు ప్రేయర్ చేసుకోవటం పాటు లోకమంతా కూడా మంచిగా ఉండాలని ప్రేయర్ చేస్తుంటారు ప్రతి ప్రేయర్లో. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారులని.
ఈ సభకు విచ్చేసినటువంటి సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, గౌరవనీయులకు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మరియు అధికారులకు, రాజకీయ నాయకులకు, ఈ సభకు విచ్చేసినటువంటి అశ్వారావుపేట మండల పాస్టర్ అసోసియేషన్ వారికి, వారి యొక్క సంఘస్థులకు ప్రభు యేసుక్రీస్తు నామమున క్రిస్మస్ వేడుక శుభ సందర్భంగా మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ సంవత్సరం నూతనంగా ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక వందనాలు క్రైస్తవుల తరపున తెలియజేస్తున్నాను. అలాగే మా యొక్క అశ్వారావుపేట కాన్స్టిట్యున్సీ అశ్వారావుపేట కాన్స్టిట్యున్సీ యొక్క ఎమ్మెల్యే గారైనటువంటి జారే ఆదినారాయణ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అదేవిధంగా నేను ఈ సంవత్సరమే ఆ యొక్క అశ్వారావుపేట మండల పాస్టర్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా, మండల నాయకుడిగా నేను ఎన్నిక చేయబడ్డాను. అది నా యొక్క అదృష్టంగా భావిస్తాను. ఈ శుభ సందర్భంలో ఈ యొక్క మూడు విధాల ముగ్గురు ఈ కాన్స్టిట్యున్సీకి నాయకులుగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క క్రిస్మస్ వేడుకను జరిపించుకునేటువంటి సందర్భంలో ఆ యొక్క నూతన గవర్నమెంట్ నాయకులు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి, ఎమ్మెల్యే గారు జారే ఆదినారాయణ గారు ఉండి వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి ఆర్డీఓ గారైనటువంటి మాధవి మేడం గారు, అంతేకాకుండా ఎంఆర్ఓ గారు, వీళ్ళందరి సమక్షంలో గౌరవమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరి సమక్షంలో ఇట్లాంటి కార్యక్రమం దిగ్విజయంగా ఆ యొక్క 300 మంది మధ్యన జరగటం మా అదృష్టంగా భావిస్తున్నాం. అంతేకాకుండా మీరందరూ కూడా మాకు ఎంతో సహకరిస్తున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మాకున్నటువంటి లోటు ఏంటంటే అశ్వారావుపేటలో అన్నీ మేము చాలా శాంతియుతంగా చాలా సాత్వికంగా ఉండేటువంటి ఒక పావురే మనసు కలిగినటువంటి వాళ్ళం. కానీ దురదృష్టకరమైన విషయం ఏంటంటే అందరికీ అన్నీ ఉన్నాయి, కానీ అశ్వారావుపేట క్రైస్తవులు చనిపోతే పాతేసుకోవటానికి కావాల్సినటువంటి బరియల్ గ్రౌండ్ లేదు. అంతేకాకుండా అశ్వారావుపేటలో కొన్ని వేల మంది క్రైస్తవ కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు ఏదైనా శుభకార్యంలో వివాహ కార్యక్రమాలు జరిపించుకోవాలంటే, వివాహం చేసుకోవాలంటే వాళ్ళకు ఒక కళ్యాణ వేదిక అనేది లేదు. అంతేకాకుండా ఏదైనా ఒక మంచి చెడు గురించి మాట్లాడుకోవాలన్నా కూడా అక్కడ కమ్యూనిటీ హాల్ అనేటువంటిది లేదు. దయచేసి కలెక్టర్ గారికి తెలియజేయటం జరిగింది. కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి ఒక విషయాన్ని తెలియజేశారు, ఎక్కడైనా ఖాళీ స్థలం ఉంటే ఇమ్మని. దయచేసి ఈ విషయంలో ప్రభుత్వ అధికారులు మాకు గౌరవమైనటువంటి ఆ యొక్క జారే ఆదినారాయణ గారు, ఎమ్మెల్యే గారు, అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి మరి ముఖ్యంగా ఈ విషయాన్ని తెలియజేసి మాకు ఈ రెండు విధాల సహాయాలు అందిస్తే మేము ఎంతో రుణపడి ఉంటామని, మరి MI News వారు కూడా ఎంతో సంతోషంగా చాలా చాకచక్యంగా మంచి మాకు ప్రోత్సాహాన్ని ఇస్తూ మా యొక్క వీడియోలన్నింటినీ కూడా చక్కగా తీసుకొని అందరికీ ప్రజలందరికీ దగ్గరగా అవినాభావ సంబంధం కలిగి ఎంతో చక్కగా విలేకరులైనటువంటి వారు ఎంతో ప్రయాసపడి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు ప్రింట్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి అశ్వారావుపేట కాన్స్టిట్యున్సీలో మేము సిటీలో ఉంటున్నాం.